పార్వతి రాజేంద్ర ప్రసాద్ షష్ఠి పూర్తికి అంతా రెడీ చేస్తూ ఉంటారు. ఇక కమల్ వీళ్ళు రాజేంద్ర ప్రసాద్ని తీసుకొని వస్తారు. ఇక పల్లవి, అవని వీళ్ళైతే పార్వతిని తీసుకొని వస్తారు. ఇద్దరిని తీసుకొని వచ్చి చైర్లో కూర్చోబెడుతూ ఉంటారు. అలా చైర్లో కూర్చోబెట్టి అందరి సమక్షంలో అయితే షష్ఠి పూర్తి జరుపుతూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉండగా అవని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అక్షయ్ వైపు చూస్తూ ఉంటుంది. మనం ఇలా కలిసిపోతే ఎంత బాగుంటుందో అని అయితే అక్షయ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, పార్వతి అయితే ఒకరి మెడలో ఒకరు దండలు మార్చుకుంటూ ఉంటారు. అలా దండలు మార్చుకుని చాలా హ్యాపీగా ఉంటారు. అలా హ్యాపీగా ఉండి ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నా ఫ్యామిలీ ఎలా ఉంటే ఎంత బాగుంటుందో కదా అయితే అని రాజేంద్ర ప్రసాద్ వీళ్ళు చాలా హ్యాపీగా అనుకుని ఉంటారు. ఇక అవని అయితే అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ అత్తయ్యని, మామయ్యని. ఇక అత్తయ్య మేము అనుకున్నది ఇక చెప్పేస్తే బాగుండు అని చెప్పేసి పల్లవి అయితే పార్వతి వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక ప్రణతి అయితే నీట్గా రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటుంది. అలా రెడీ అయ్యి వచ్చిన ప్రణతిని చూసి భరత్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక ప్రణతి అయితే అలా రెడీ అయ్యి రావడం చూసి పల్లవి అరేంజ్ చేసిన పెళ్ళికొడుకు అయితే ప్రణతిని చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక పార్వతి అయితే పూజ మొదలు పెట్టే ముందు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, అదే అందరి ముందు చెప్పాలనుకుంటున్నాను అనేది అంటూ ఉంటుంది. అవని అయితే ఏంటా నిర్ణయం అనేది అనుకుంటూ ఉంది. ఇక నేను తీసుకున్న నిర్ణయానికి ఎవరు ఎదురు చెప్పరు, ఎవరు కాదనరని అనుకుంటున్నాను అని గట్టిగా అడిగేసరికి రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు పార్వతి వైపు. అలా చూసేసరికి అత్తయ్య ఏం చెప్పాలనుకుంటున్నారు, అత్తయ్య ఎలాంటి నిర్ణయం తీసుకుంది అని అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అక్షయ్ అయితే అలా చూస్తూ ఉంటారు. కరెక్ట్ టైంలో స్టార్ట్ చేశారు అత్తయ్య అని చెప్పేసి పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక పార్వతి ఏ నిర్ణయం ఏం చెప్పబోతుందా అని అయితే అందరూ అలా ఎదురు చూస్తూ ఉంటారు.